విజయవాడలో అంతా ఓజీ మానియా నడుస్తుంది. దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఓజీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఈగర్గా. మరి ఈ రోజు నైట్ ప్రీమియర్స్ పడుతున్నాయి. దానికి సంబంధించి విజయవాడ అంతా కూడా pawankalyan ఫ్యాన్స్ అందరూ కూడా రెడీ అయ్యారు. పవన్ ఫ్యాన్స్ చూడొచ్చు ఒక్కోసారి బ్యాక్గ్రౌండ్ లో అయితే పవన్ కల్ట్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. వారికి సంబంధించి కూడా ఎందుకు ఇక్కడికి వచ్చారని కూడా వెయిట్ చేస్తున్నారు. pawankalyan నటించిన ఓజీ సినిమా ఏదైతే ఉందో దాంట్లో నటించిన ఈ కార్ BMY అనే 0893 అనే కార్ అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి దీన్ని చూడడానికి మాత్రం పవన్ ఫ్యాన్స్ అయితే చాలా మంది LEPL icon దగ్గరికి విచ్చేశారు. LEPL icon లో మరో 2 రోజుల పాటు ఈ కార్ అయితే ఇక్కడ ఉండనుంది. సో అసలు ఏమనుకుంటున్నారు ఈ కార్ చూసిన తర్వాత వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. సో ఎలా అనిపిస్తుంది ఓజీ ఈ సినిమా ఈ రోజు ప్రీమియర్ పడుతుంది, ఎలా అనిపిస్తుంది ఈ కార్ ఇక్కడ పెట్టడం?
ఇలాంటి ఈవెంట్ బాగా చేస్తున్నారు, చాలా అదిరిపోయింది ఇప్పుడు.
ఓకే, సో ఆయన నటించిన సినిమా, ఆయన కార్ అయితే ఇక్కడ ఉంది, ఆయన కూర్చున్నారు, ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
సో స్టూడెంట్స్ అందరూ కూడా చాలా చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రీమియర్ షో పడుతుందంటేనే ఆ ఎగ్జైట్మెంట్ అనేది పవన్ ఫ్యాన్స్ లో ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు. ఒక వైపుతో ఊగిపోతున్నారు. పవర్ స్టార్ pawankalyan ఫ్యాన్స్ కి ఇదొక ట్రీట్ గా చెప్పుకోవచ్చు. సో ప్రెసెంట్ మనం ఈ కార్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి సంబంధించి కూడా ఈ కార్ విశేషాలు ఏంటో కూడా తెలుసుకుందాం. ఇది 90s 80s లో వచ్చిన బ్యాక్ డ్రాప్ లో ఉన్న కార్ కాబట్టి సో దాని మోడల్లో ఉన్న కారే ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో మనం విజువల్లో కూడా చూస్తున్నాం కదా, ప్రత్యేకించి ఇది పాత మోడల్ కార్ అని కూడా అర్థమవుతుంది. కన్ఫర్మ్ గా ఓజీ కోసమే దీన్ని మళ్ళీ రీక్రియేట్ చేసి pawankalyan కూర్చున్న వెహికల్ గా కూడా ఆయన నటించిన సినిమాలో కూడా డ్రైవ్ చేస్తున్నట్టు కూడా ఈ కార్ కి సంబంధించి కూడా మనం విజువల్స్ లో చూడొచ్చు. ప్రత్యేకించి ఓజీ కోసం, ఓజీ ఫ్యాన్స్ కోసం, పవర్ స్టార్ pawankalyan ఫ్యాన్స్ కోసం అందరూ కూడా ఇదొక స్వీట్ ట్రీట్ అని చెప్పుకోవచ్చు. కార్ చుట్టూ కూడా మనం ఒకసారి రౌండ్ వేసే ప్రయత్నం చేద్దాం. కార్ చుట్టూ మనం ఎలాగో పవర్ స్టార్ pawankalyan చూడలేదు, పవర్ స్టార్ pawankalyan నటించిన ఓజీ సినిమాలో ఈ కార్ అనేది ఉంది కాబట్టి దాన్ని చూడడానికి ఒక్కసారి మనం ఒక విజువల్ వేసుకోవచ్చు. కారు చుట్టూ కూడా పవర్ స్టార్ pawankalyan ఫ్యాన్స్ అందరూ కూడా ఈ కార్ని చూడడానికి మాత్రం వచ్చారు. సో ఈ నైట్ ప్రీమియర్స్ పడుతున్నాయి. సో ఈ నైట్ ప్రీమియర్స్ లో పవర్ స్టార్ pawankalyan ఎలా నటించారు అనేది కూడా దీంట్లో అర్థమవుతుంది. సో BMY 0893 అనే కార్ అయితే, అంటే ఈ స్టోరీ కూడా 90s 80s back drop లో వచ్చింది కాబట్టి దానికి సంబంధించి ఈ కార్ అనేది ఇలా మోడల్లో ఉంది. ఇప్పుడు వచ్చే మోడల్స్ లో అయితే ఇలాంటి కార్ అయితే ఎక్కడ కనిపించలేదు కూడా అర్థమవుతుంది. సో దీనికోసం ప్రత్యేకించి విజయవాడలో మనం చూసుకోవచ్చు LEPL icon. ఇది LEPL icon లో 2 డేస్ పాటు కూడా ఈ కార్ ఇక్కడే ఉంటుంది. So power star pawankalyan fans అందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు దీనికోసం వచ్చి దీంతో ఫోటోలు దిగి. సో pawankalyan తో ఫోటో దిగలేని వాళ్ళు pawankalyan నటించిన కార్తో అయినా ఫోటో దిగొచ్చు అనే ఉద్దేశంతో కూడా ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేస్తుంటారు. సో ఒక్కసారి లోపల కూడా చూసే ప్రయత్నం చేద్దాం. లోపల చూడొచ్చు. సో కొంచెం ఓల్డ్ కార్ కాబట్టి ఇలా ఉంది. pawankalyan నటించిన తర్వాత దీన్ని మళ్ళీ రీమోడల్ చేసిన పరిస్థితి కూడా మనకి క్లియర్ గా అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా ఓజీ సినిమా కోసమే ప్రత్యేకించి ఈ కార్ ని రీమోడల్ చేస్తున్నారు. సో దీని మిర్రర్స్ కూడా మనం ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. ఒక్కసారి మిర్రర్స్ కూడా మనం క్లియర్ గా చూడొచ్చు. ఇప్పుడు వచ్చే కారు కూడా ఇలాంటి మిర్రర్స్ అయితే ఎక్కడ కనిపించట్లేదు. సో మొత్తంగా విజయవాడలో ఒక పెద్ద ఈవెంట్ గా దీన్ని కండక్ట్ చేసి, భారీ ఈవెంట్ గా కండక్ట్ చేసి pawankalyan కార్ కోసం మాత్రమే మొత్తంగా ఫ్లాష్ మాప్ ను కూడా కండక్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఫ్లాష్ మాప్ కోసం పవర్ స్టార్ pawankalyan నటించిన సినిమా కోసం ఓజీ కోసం ప్రిపరేషన్స్ అయితే చాలా గట్టిగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. విజయవాడలో ఇంత భారీగా కూడా ఓజీ ఫ్యాన్స్ సందడి చేస్తూ ఉన్నారు. pawankalyan కోసమే ప్రత్యేకించి ఈ కార్ ని గాని ఈ వైపుని గాని తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఎల్ఏపిఎల్ ఐకాన్ వాళ్ళు కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం కూడా ఒక ఇంత సందడి నెలకొందని చెప్పుకోవచ్చు. ఎల్ఏపిఎల్ ఐకాన్ వాళ్ళకి ముఖ్యంగా అందరూ కూడా thanks చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఈ కార్ అయితే ప్రెసెంట్ ఇక్కడ ఉన్నట్టు ఫ్యాన్స్ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హెచ్ఎం అని అంటే ఇక్కడే కూర్చున్నాడు pawankalyan, ఈ ప్లేస్ లో కూర్చొని గన్ పట్టుకొని ఇక్కడే కూర్చొని కూడా దీన్ని సినిమాలో మనం చూడొచ్చు. ఆల్రెడీ ట్రైలర్ లో కూడా రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటి కార్ ని ఇక్కడ పెట్టడం కూడా విజయవాడలో చాలా మంది ఫ్యాన్స్ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. pawankalyan ఓజీ ఓజీ అంటూ కూడా ఈ సినిమాలో మొత్తంగా ఈ సినిమాలో ఓజీ కోసం వెయిట్ చేసిన వాళ్ళకి ఇదొక బొనాంజా అని కూడా చెప్పుకోవచ్చు. సో ఫైనల్ గా ఓజీ కోసం వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ కి ఇదొక ట్రీట్ అని కూడా అర్థమవుతుంది. సో కొంచెం ఎల్ఏపిఎల్ ఐకాన్ వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో అసలు ఈ థాట్ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది? pawankalyan ఫ్యాన్స్ కి అయితే ఇదొక ట్రీట్ అని చెప్పుకోవచ్చు.
ఫ్యాన్ తెచ్చింది pawankalyan ఫ్యాన్స్ కి. ఫ్యాన్ కార్ తెచ్చింది కూడా pawankalyan ఫ్యానే, ఓనర్ తెచ్చారు. And it is for the fans. And of course we're promoting both movie as well as Alipil Icon.
Response ఎలా ఉంది కార్ కి? Response
Great response. We're waiting.
ఇది ఏ మోడల్ కారు ఇంతకి?
ఇది 1988 Contessa model. So it is come, I mean Bombay model కాబట్టి, బాంబే నుంచి తీసుకొచ్చాం కాబట్టి ఆ మోడల్ తీసుకొచ్చాం బాంబే బ్యాక్గ్రౌండ్ తో పాటు. So but it's very good. So
ఎన్ని డేస్ ఉంటుంది ఇక్కడ?
రేపు ఈవినింగ్ వరకు ఉంటుంది.
Thank you so much. So మొత్తంగా రేపు ఈవినింగ్ వరకు కూడా ఈ కార్ అయితే గిఫ్ట్ గా ఇవ్వబోతున్నారు. సో pawankalyan ఫ్యాన్స్ కి అయితే ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. దీని దగ్గర ఫోటోలు దిగే అవకాశం కూడా ఇచ్చారు. సో మొత్తంగా ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ ఆసిఫ్ తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.